సీజింగులే కాదు, దాడులకు కూడా వెనకాడబోమని యాదాద్రి భువనగిరి జిల్లా ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు మంగ ప్రవీణ్ పాఠశాల యాజమాన్యాలకు హెచ్చరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలను, యూనిఫామ్లను విక్రయిస్తున్నారని గౌతమ్ మోడల్ స్కూల్పై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా, యూనిఫామ్, పుస్తకాలను స్టోరేజ్ చేసిన గదిని అధికారులు సీజ్ చేశారు. విద్యను అందించడంలో భాగస్వాములు కావాలి, కానీ విద్యను వ్యాపారం చేయకూడదని పాఠశాల యాజమాన్యాలకు ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు సూచించారు. విద్యార్థిని విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం కోసం ఎన్ఎస్యుఐ ముందుంటుందన్నారు. ఈ ఒక్క పాఠశాలలోనే కాదు, యాదాద్రి జిల్లా వ్యాప్తంగా పలు పాఠశాలలు నిబంధన ఉల్లంఘిస్తున్నాయని యాదాద్రి జిల్లా వ్యాప్తంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి విద్యార్థుల తల్లిదండ్రులకు తీవ్రంగా నష్టం కలిగించే ఈ వ్యాపారాలను అరికట్టాలని కోరుతున్నారు.